ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యోగ్యురాలు, యోగ్యురాలు, పర్ఫెక్ట్ ఉమెన్, పర్ఫెక్ట్ ఉమెన్. చూడండి, స్త్రీల గురించి బైబిలు అనేక విధాలుగా అనేక అద్భుతమైన విషయాలు స్త్రీల గురించి చెప్పబడ్డాయి. వాటిలో ఒక మాట చాలా స్త్రీలకి ఎంతో గౌరవనీయమైన మాట ఏంటంటే యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం అని బైబిల్ చెప్తుంది. చాలామంది ఇళ్లలో స్త్రీ మాట సాగుద్ది, స్త్రీ మాటే నడుసుద్ది అంటారు. తప్పేముంది దాని గురించి అంటే, తప్పేముంది? కొన్ని గృహాలలో ఎలా ఉంటారంటే, గృహాలు కాదు, బైబిల్లో నుండే చెప్తాను నేను, దయచేసి వినండి. యోగ్యురాలైన స్త్రీ తన పెనిమిటికి కిరీటం. కిరీటము రాజుకి ఘనత గౌరవం కదా. అంటే యోగ్యురాలైన స్త్రీని ఏ పురుషుడైనా నెత్తిమే పెట్టుకుంటాడు. అంటే శిరస్సుగా తాను ఉంటాడు, కానీ పరిపాలనా విధానం, గృహ పరిపాలన విధానం కానీ అన్ని విషయాల్లో ఆమె ఆలోచనే, ఆమె సలహాని తీసుకుంటాడు పురుషుడు. తప్పేముంది? ఒక ఇంటిని ఎవరైనా సరే ఆ ఇంట్లో పుట్టినటువంటి పిల్లలవని పెద్దోళ్ళవని మంచి జ్ఞానంతో నడిపిస్తున్నప్పుడు, తెలివి వివేచనతో నడిపిస్తూ ఉన్నప్పుడు ఎవరైతే ఏమి, కొన్ని ఇళ్లలో ఎలా ఉంటారంటే పిల్లలే అమ్మ నాన్నకి ఎలా చెప్పాలో చెప్పి నడిపిస్తూ ఉంటారు. నేనేమంటానంటే మంచి ఎవరు చెప్పిన ఇంట్లో వాళ్ళే కిరీటం లాంటి వాళ్ళు, వాళ్ళే పర్ఫెక్ట్ ఫ్యామిలీ మెంబర్స్. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఒక ఆమె, ఒక స్త్రీ ఉంది, ఆమె మోయాబు స్త్రీ. అయితే ఇశ్రాయేలు యూదులు అనేటువంటి వారితో మరి వివాహం జరుగుతుంది. ఆమె అదృష్టం అది. బెత్లెహేముకి వెళ్ళకూడనటువంటి ఈ మరి ఇశ్రాయేలు యూదులు ఆమె వెళ్ళి, నయోమి ఆమె ఫ్యామిలీతో వెళ్ళి ఆ దేవుని కోపానికి గురైపోయి వెళ్ళకూడనటువంటి ప్రాంతానికి, మోయాబియా ప్రాంతానికి వెళ్ళి తన ఇద్దరు కొడుకుల్ని తన భర్తను కూడా కోల్పోయిన తర్వాత ఒక్కటే అయిపోద్ది. అప్పటికే ఇద్దరు మోయాబీయులైనటువంటి ఇద్దరు స్త్రీలను చూసి కొడుకులకి కోడలుగా చేసుకుంటుంది. అయితే కొడుకులు చచ్చిపోయారు, భర్త చచ్చిపోయారు. ఇప్పుడు ఇక ఇద్దరు కోడలను కూడా ఇక విడిచిపెట్టేసి ఆమె తిరిగి మళ్ళీ బెత్లెహేము బయలుదేరుతూ ఉన్న సమయంలో ఆ మోయాబు స్త్రీ అయినటువంటి రూతు, అంటే నయోమి కోడలు, గట్టిది, చాలా తెలివిగలదు. ఆమె ఏమంటుంది, ఆమె తన భర్త చనిపోయినా సరే, తన మామ చచ్చిపోయినా సరే, అత్త ముసలిదైనా సరే, ఇక చూడండి, ఆమె అదే సమయంలో మంచి నిర్ణయం తీసుకుంది. సరే, నిర్ణయాలు తీసుకుని అత్తగారితో పాటు బయలుదేరింది, వచ్చింది. అయితే ఆమె ఆ బెత్లెహేము వచ్చిన తర్వాత ఆమె బోయాజు అనేటువంటి ఒక రైతు గారి పొలంలోకి వెళ్ళి ఆమె ప్రవర్తన ఏమిటో అక్కడ కనుపరిచింది. ఆమె ఎలాంటి స్త్రీయో ఏమిటో అని అక్కడ ఆయన చూశాడు. అయితే ప్రియ బిడ్డలారా, అక్కడ మనం గమనించినట్లయితే బోయాజు అంటున్నాడు, యోగ్యురాలు కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చెప్పిందంతా నేను నీకు చేస్తాను, నీవు యోగ్యురాలు అని నా జనులందరూ ఎరుగుదురు. రూతు గ్రంథం 3:11. రూతు గ్రంథం 3:11. చూడండి, యోగ్యురాలు అని అంట ఆ పొలములో పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా రూతు యోగ్యురాలు, పర్ఫెక్ట్ ఉమెన్. యోగ్యురాలు తీసుకునే యోగ్యురాలు ఆమెని ఎలా రుజువైందంటే చూడండి, మొట్టమొదటిగా ఆమె తన మనస్సును కుదుర్చుకుంది. భర్త చనిపోయినా, అత్త ముసలిదైనా, నేను ఎలాగో ఒక ఇంటికి ఇవ్వబడ్డాను, ఒక ఇంటి మనిషిని అయ్యాను, నేను మోయాబుని అంటే ఒక అన్య జాతిని అయినను దేవుని జనాంగములోనికి వచ్చేసాను, ఇప్పుడు నేను దేవుని జనాంగంలో నేను ఒక బిడ్డను అని తెలుసుకుని తన మనసు కుదుర్చుకుని తన అత్తతో కూడా ఉండటానికి, తన అత్తతో కూడా జీవించి, తన అత్తతో కూడాని చావటాకని సిద్ధపడిపోయి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. చూడండి, యోగ్యురాలైనటువంటి స్త్రీకి కొన్ని గుణగణాలు ఉంటాయి. గుణగణాలు అంటారు చూసారా, మంచి విశ్వాసం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, వినయం ఉంటుంది, స్వీయ సంరక్షణ ఉంటుంది, తను తను రక్షించుకోగల, కాపాడుకోగల, భద్రపరచుకోగలిగినటువంటి గుణగణాలు ఉంటాయి. పట్టుదల, సహనం, దయ, ఇక ధర్మదాతలుగా గౌరవం, సమగ్రత, ఇలాంటి గుణగణాలు బట్టి యోగ్యురాలు అనబడతారు. అయితే ప్రియుల, ఈ యోగ్యురాల్లో ఉన్న గుణగణాలు, లక్షణాలు ఇవన్నీ ఉండటం బట్టి ఆమె క్రియాపూర్వకంగా తన జీవితాన్ని అందరి ముందు కనపరుస్తుంది. ఎట్లాగంటే మనస్సును కుదుర్చుకుంది. కష్టాల్లో తాను ఎవరు అని, తన ఎవరి దగ్గర ఉండాలో, ఎక్కడ ఉండాలో ఒక మంచి నిర్ణయం తీసుకోగలిగింది. అలాగే మనం కూడా దేవుణ్ణి నమ్ముకుని రక్షణ పొంది ప్రభు బిడ్డలారా, సంఘ విశ్వాసులారా, క్రైస్తవులారా, నువ్వు నిర్ణయం తీసుకున్నావు, నేను క్రీస్తు బ్రతికితే క్రీస్తే, చావైతే లాభం అని ఒక తీర్మానం చేసుకున్నాను. మరి తీసుకున్నాక, ఒక నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయంలోనే పట్టుదలతో కొనసాగాలి. కష్టాలు వచ్చినాయి, కష్టాలు చూసి బెదిరిపోవాలా. యోగ్యురాలైన స్త్రీలు అట్లా బెదర్రు. బెదిరేటువంటి వాళ్ళు అట్లా అవకాశవాది స్త్రీలు అంటారు. అలాంటి వాళ్ళు అవకాశవాదులు, అవకాశవాదులు, గోడ మీద పిల్లి వాటం టైప్ అన్నమాట. అలాంటి వాటం కలిగినటువంటి స్త్రీ కాదు ఈమె. ఒక నిర్ణయం తీసుకుని సావో రేవో అదే అని మంచి నిర్ణయం. అందుకని ఆమె యోగ్యురాలు. యోగ్యురాలుకుండే మొదటి ఆ లక్షణం, ఆమె క్రియలు ఎలా ఉంటాయి చూడండి. రెండోదిగా ఆమె మరి అత్త ముసలిది, పని చేయాలి, అత్తను పోషించుకోవాలి, తన యవ్వన బలముతో పని చేసి అత్తను పోషించి తాను పోషించబడాలని మంచి నిర్ణయం తీసుకుంది. పని చేయటానికి కూడా అక్కడ ఎవరు పనికత్తుల్లో కూడా ఎవరు పనిలోకి వెళ్ళటానికి కూడా ఎవరికి లేదు, అవకాశం లేదు. పరిగేరుకోటకి వెళ్ళింది. పరిగే ఏరుకోటకి వెళ్ళి ఆ పరిగె ఏరుకునేటప్పుడు తన ప్రవర్తన ఏంటో ఆ యొక్క పొలము ఆ యజమానులకి మనుషులందరూ తెలిసేలాగా తను పరిగె ఏరుకుంటున్నప్పుడే తను ఎవరో రుజువు చేసుకుంది. ఆమె యోగ్యురాలని గుర్తించబడింది. అంతేకాదు, ఆమె ప్రత్యేక ప్రవర్తన కలిగి ఉంది. ప్రత్యేకంగా దాని గురించి ఆయన ఏమంటాడు చూడండి, రూతు గ్రంథం 3:10 వచ్చింది. ఏమంటాడంటే, నీవు కొద్దివారినే కానీ యవనస్తులనే కానీ గొప్పవారినే కానీ, కొద్దివారిని గొప్పవారిని యవనస్తులనే కానీ నువ్వు వెంబడించక ఉండుట వలన నీ మునుపటి ప్రవర్తన కంటే ఇప్పటి ప్రవర్తన ఇంకెంతో బెటర్ ఎక్కువైపోయింది అంటాడు. చూసారా, ఒక ప్రతి మూర్ఖుల ఈ తరం వారికి వేరే రక్షణ పొందమని యేసు ప్రభు వారు చెప్పారు, అలా చేశారు. కనుక నువ్వు ప్రత్యేకత కలిగి ఉండాలి. అందరిలో నేను ఒకడిని అన్నట్టు కాకుండా నీ ప్రత్యేకత వేరుగుండు ఉండాలి. మనసు కుదరాలి. కుదిరిన మనసు, యోగ్యురాలైన స్త్రీకి ఉండేటువంటి ఆమెలో ఉన్న క్రియలు కుదిరిన మనసు ఉంటుంది. పని చేసి తాను తనతో ఉన్నవారు కూడా చక్కగా కడుపు నిండా తిని మంచిగా ఆకలి లేకుండా ఉండాలి. ఆకలిని తీర్చు పని చేయటానికి ఇష్టపడతారు, కష్టపడటానికి ఇష్టపడతారు, ప్రత్యేకంగా ఉంటారు. అందరితో పోల్చుకోరు. వాళ్ళు ఇచ్చారా కానుక, వీళ్ళు ఇచ్చారా, వాళ్ళు ఏం ఇచ్చారు, వాళ్ళు వెళ్తున్నారా చర్చికి, వీళ్ళు వస్తున్నారా, వాళ్ళని వీళ్ళని, ఇక వాళ్ళు ఎలా ఉన్నారు మనం ఇలా ఉందాం, ఈ ఇటువంటి పోలికలు పోల్చుకోరు యోగ్యురాలైన స్త్రీలు. తాను ఎవరో తనలో ఉన్నటువంటి గుడ్నెస్, బెటర్నెస్ ఏదైతే ఆమెలో ఉందో మంచి తన్ను తానుగా బ్రతికి చూపిస్తుంది యోగ్యురాలైన స్త్రీ అంటే. అలా ఉండాలి. ఇక నాలుగోదిగా యజమానుడు దయ పొందుకుంది. యజమానుడు దయ, మనం కూడా దేవుని దయను పొందుకోవటానికి వెళ్ళాలి. ఆయనకి దయ కలిగి అన్నాడు, అమ్మా నేను నీకు న్యాయం చేస్తాను. అనగా మీ విధవరాలు, యవనస్తురాలు, అంటే యవనస్తురాలు విధవరాలు, నీకొక ఒక జత కావాలి, తెలుసు నాకు, నీకు తప్పకుండా న్యాయం చేస్తాం అని ఆయన ఆమె ఎడల జాలి దయ చూపి ఆమెకి ఇంకా ప్రత్యేకమైన ఆహారం అందిస్తూ ఆమెను ప్రత్యేకంగా చూసుకుంటూ అందరితో పాటు కాకుండా ఆమెను ప్రత్యేకంగా ఆమెకి భోజనం అందిస్తూ భోజనం ఆమెని ఎంతగానో కాపాడుతూ ప్రేమిస్తున్నాడు. అవును కదా, యజమానుడు దయ పొందుకోవాలి, యేసయ్య దయ పొందుకోవాలి, యేసయ్య దృష్టిలో మెప్పు పొందాలి. కానీ మనుషుల మెప్పులు, మనుషుల దృష్టిలో గొప్ప వాళ్ళు అనిపించుకోవటం, దేవుని దృష్టిలోనేమో అసహించబడటం, అలా ఉండకూడదు. మనుషుల దృష్టిలో ఎప్పుడైతే మనము అసహించబడతామో, మనుషుల దృష్టిలో ఎప్పుడైతే మనం ఇంగ్యంగా వెర్రివాళ్ళం అనిపించుకుంటామో, దేవుని దృష్టిలో అప్పుడే గొప్ప వాళ్ళం అనిపించుకుంటాం. అందుకని సిలువను గూర్చినటువంటి వార్త నశించే వాళ్ళకి ఎర్రి, రక్షణ పొందే వాళ్ళకి శక్తి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. యోగ్యురాలైనటువంటి స్త్రీ అని పిలువబడినటువంటి ఈ రూతు అసలు ఆమె ఒరిజినల్గా ఆమె ఇజ్రాయేలీరాలు కాదు, మోయాబీరాలు, శాపగ్రస్తమైనటువంటి ఆ జాతిలో పుట్టి అలాంటి శపితమైనటువంటి జనాంగము నుండి వచ్చినటువంటి ఈమె దేవుని బిడ్డలతో కలిసిపోయి దేవుని బిడ్డల కంటే ఇంకా ఉన్నతంగా ఇశ్రాయేలు యూదులు వాళ్ళని మించిపోయినటువంటి ప్రవర్తనతో, ప్రత్యేకతతో, పనితో, పనితనంతో యజమాను దృష్టికి దయ పొందుకుని, ఇక చూడండి ఐదవదిగా ఆ యజమానుడికే భార్య అయిపోయిందండి. పరిగేరుకోటకని వెళ్ళిన పొలానికి వెళ్ళిన ఈమె ఆ పొలానికే యజమానురాలు అయిపోయింది. ఎంత గొప్ప సంగతి అండి. యోగ్యురాలండి. యోగ్యురాలకి కలిగే భాగ్యాలు ఇలాంటివి ఉంటాయి. యోగ్యురాలుగా ఉన్నావా నువ్వు భాగ్యవంతురాలువే.
యోగ్యురాలుగా నీవు ఉండటానికి మరి నీలో ఈ ఉన్నాయని రుజువు ఏంటంటే ఈ 5 పోలికలు నీలో ఉండాలి, ఈ 5 క్రియలు నీలో ఉండాలి. నీ మనస్సు స్థిరత్వం ఉండాలి, కుదిరిన మనస్సు, ఒక్క మనస్సు మీద ఉండాలి. కొంతకాలం ప్రార్థన, కొంతకాలం భక్తి బాగా చేస్తావు, మళ్ళీ కొంతకాలం ఏముండదు. ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడు ఎప్పుడు మనస్సు స్థిరంగా కుదురుగా ఒక్క దాని మీద మనసు పెట్టుకుని దాని మీదే కొనసాగుతూ ఉంటే ఇక తిరుగులేదండి, ఇక వర్ణించలేను, వివరించలేను. పని యందు ఆసక్తి, ప్రత్యేకత కలిగి ఉండటానికి ఇష్టం. యజమాని దయే పొందుకోవాలి తప్ప ఇంక ఎవరెవరి గురించో కొద్దోళ్ళను గొప్పోళ్ళను తోటోళ్ళను వాళ్ళతో వీళ్ళతో వాళ్ళ దయ్యో వాళ్ళ వీళ్ళ దయ్యో కాదు, వద్దు మనకి. అప్పుడు యజమానుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క వధువు సంఘములో చేర్చబడి ఆయన పెండ్లు కుమారుడుగా వస్తున్నప్పుడు పెండ్లు కుమార్తెగా ఆయన్ని ఎదుర్కొంటావు. ఆయన మనల్ని అనగా సార్వత్రిక క్రైస్తవ సంఘం ఒక ఆయన దృష్టికి వధువు సంఘముగా నువ్వు సిద్ధపరచబడతావు. ఆయనకి భార్యగా అనగా ఆయనతో తరతరాలు యుగ యుగాలు దేవుని రాజ్యములో కలిసి జీవించడానికి ఎల్లవేళలా ఆయనతో ఇహమందు పరమందు ఆయన దీవులతో వర్ధిల్లటానికి దేవుడు కృప చూపుతాడు. కనుక యోగ్యురాలైన స్త్రీగా, ఒక యోగ్యమైన పురుషుడుగా ఈ 5 అనుభవాలు కలిగి జీవించు. నీవు యోగ్యురాలవు, నీవు యోగ్యుడివి, నువ్వు క్రైస్తవుడివి, నువ్వు క్రీస్తు బిడ్డవి, క్రీస్తు సేవ, యోగ్యుడు, యోగ్యుడు, ఈయన దైవజనుడు, ఈమె మంచి విశ్వాసి, ఇక మంచి క్రైస్తవురాలు, ఒక మంచి దేవుని బిడ్డ అని నీ చుట్టుపక్కల జనులందరూ కూడా ఎరగాలి, ఎరగాలి. అప్పుడు దేవుని దృష్టిలోను మనుషుల దృష్టిలోను దయ పొందుకుని నువ్వు వర్ధిల్లుతావు, ఆశ్రయించబడతావు. అలాగే వర్ధిల్లినటువంటి స్త్రీ యోగ్యురాలైన రూతు. అలాంటి యోగ్యురాలుగా నీవు, మీరు, మీ కుటుంబం దేవుని దృష్టిలో యోగ్యులై ఆయన దయకు ప్రాప్తులై భాగ్యవంతులగుదురుగాక, దీవించబడుదురుగాక. దేవుడి మాటలను మీ వినికిడిలో ఆశ్రయించును గాక. ఈ సందేశాలు అందరికీ షేర్ చేయండి. మీ ప్రార్థన అక్కలు నాకు తెలియచేయండి. ప్రభువు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యలో మీ వంతు సహకారాన్ని అందించండి. దేవుడు తప్పక మిమ్మల్ని దీవించును గాక. God bless you all.